Hi, welcome to Reel and Reality Talks. BettingApps రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు హాట్ టాపిక్. ప్రభుత్వం చట్టాలు చేస్తే సరిపోతుందా? దాని అమలుపరచాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు లేదా? 1867లో వచ్చిన పబ్లిక్ గాంబ్లింగ్ చట్టం ప్రధానంగా బహిరంగంగా జూదం ఆడటాన్ని మరియు నిర్వహించటాన్ని నిషేధించే చట్టం. ఇప్పుడు ఉన్న ఈ ఆన్లైన్ గేమింగ్ లేదా బెట్టింగ్ యాప్స్ చట్టం చేసిన నాటికి లేవు. ప్రభుత్వాలు ఇటువంటి యాప్స్ సంబంధించి చట్టంలో సవరణలు చేయలేదు. చట్టం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు స్వంత గాంబ్లింగ్ చట్టాలను రూపొందించుకునే అవకాశం కలదు. కొన్ని రాష్ట్రాలు లైసెన్సులు ఇస్తుంటే కొన్ని నిషేధిస్తున్నాయి. దీనివల్ల గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఆ అధికారంతోనే రెండు తెలుగు రాష్ట్రాలలో ఆన్లైన్ గేమింగ్ లేదా బెట్టింగ్ నేరంగా పరిగణించబడ్డాయి. కానీ చట్టాలని అమలు పరచడంలో విఫలమైంది. హైదరాబాద్ మెట్రో రైలుపై ఒక బెట్టింగ్ కంపెనీకి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్కి ఎలా అనుమతించారు? ఆహా ఓటీటీ ప్లాట్ఫారంలో కూడా చాలా బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసింది. రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ సహా 25 మంది సినీ, టీవీ సెలబ్రిటీలు బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేయడం, ఇప్పుడు వారిపైన కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. తెలంగాణలో 1000 మంది బెట్టింగ్ కారణంగా మృతి చెందినట్లు వార్తలు ఉన్నప్పటికీ దీనికి అధికారిక నిర్ధారణ లేదు. సెలబ్రిటీలు తాము బెట్టింగ్ గేమ్స్ను కాకుండా స్కిల్ గేమ్స్ను మాత్రమే ప్రమోట్ చేశామని చెబుతున్నారు. ఇవి ఈ విధంగా స్కిల్ గేమ్స్ అవుతాయో వారికే తెలియాలి. ఇప్పుడు శుద్ధ పూసల లాగా ఎప్పుడో చేశాము అని కొందరు, తెలిసో తెలియకో చేశాం క్షమించండి అని ఒక వీడియో పెట్టి చేతులు దులుపుకోవడానికి ప్రయత్నించడం కొసమెరుపు.
Hi everyone, Prakash Raj here, and I'm shooting for a film, so this look. Well, just now from here I came to know on the social media and certain media talking about the betting app ad I did. And I asked questions to everybody and I need to answer too. So this is my answer. I have not received anything from the police station or any summons as such, and when it does, I will definitely reply them. But I think it's my responsibility to reply and clear things for you. In 2016, June, Junglee Rummy people had approached me for a gaming app ad, and I did do it. But within few months, my conscience, it may be legal, but I thought it was not right, and but I couldn't do anything because I had done it, and so I let it go. It was for a year's contract, and immediately when they wanted to renew it, I said no, my conscience doesn't accept it, I don't want to continue. So this happened around 8-9 years back, and since then I have not done any ads which promote online gambling. And now in 2021 too, after this company must have sold to somebody else, and when they had put these snippets in few social media, we did send them a notice and email and said, look, I have said no, I'm not part of it, and you can't illegally use what has expired. And they stopped after that. And this is my reply to all those people. Yes, I did it 8 years back, but after that, I have taken a conscious decision not to promote betting apps. And here I say to all youngsters, don't be a victim to such gambling because it ruins lives. Say no to betting apps. Thank you so much. I thought it's my responsibility to answer, and I am sure that you will excuse my one mistake I did 8 years back. Thank you.
Hi guys, అందరికీ హ్యాపీ హోలీ. కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ తెలుసో తెలియకో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు. వాళ్ళల్లో నేను ఒకదాన్ని. అండ్ ఇప్పుడు ఆపేశాను. అండ్ దానికి మీ అందరికీ ఎక్స్ట్రీమ్లీ సారీ. మీరు ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తుంటే అవి చూసి ఎంకరేజ్ అవ్వకండి అండ్ ఈజీ మనీకి అలవాటు పడద్దు. ఆ యాప్స్ ఏమైనా ఉంటే డిలీట్ చేసేసేయండి అండ్ వాళ్ళని ఫాలో కూడా అవ్వద్దు. సో అందరికీ thank you and once again sorry.
Hi guys, నేను మీ రీతు చౌదరి. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అని అంటే, say no to betting apps. నేను ఒకప్పుడు almost like 1 year back or 1.5 year back recent గా అయితే నేను బెట్టింగ్ ని ప్రమోట్ చేయలేదు. బట్ అంతకుముందు నేను ప్రమోట్ చేసినవి ఈ మధ్య వైరల్ అవుతున్నాయి. అండ్ తెలుసో తెలియకో చేసిన తప్పుని మీరందరూ క్షమిస్తారని కోరుకుంటున్నాను. అండ్ ప్లీజ్ దయచేసి ఏ బెట్టింగ్ యాప్స్ ని మీరు నమ్మకండి, ఏ బెట్టింగ్ ప్రమోషన్స్ ని నమ్మకండి. ఏ సెలబ్రిటీస్ చేసినా కూడా, ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ యూట్యూబర్స్ చేసినవి కూడా ప్లీజ్ దయచేసి నమ్మకండి. ఇప్పుడే మీ ఫోన్లో ఏదైనా బెట్టింగ్ యాప్స్ ఏదైనా ఉంటే ప్లీజ్ డిలీట్ చేసుకోండి. ఈ అవేర్నెస్ అందరికీ, మీకు తెలిసిన వాళ్ళకి కూడా ప్లీజ్ తెలియచేయండి. Say no to the betting apps. Thank you, thank you and sorry.
Hi guys, ఇగో ఈ వీడియోని అయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి అండ్ నా ఫాలోవర్స్ కి చెప్తున్నా అంటే, సో బెట్టింగ్ యాప్స్ లలో పైసలు అయితే ఇన్వెస్ట్ చేయకండి. నేను ఇన్ని రోజులు చేసినందుకు I'm really sorry. So ఇంకా ఇక ముందు కూడా నేను చెయ్యను, ఈ బెట్టింగ్ యాప్ లో పైసలు అయితే ఇన్వెస్ట్ చేపియను అండ్ ప్రమోషన్స్ చేయను, సరేనా గైస్? ప్రమోషన్స్ చేయను బెట్టింగ్ యాప్స్. సో ఏంటంటే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు దాంట్లో జాయిన్ గా దీంట్లో జాయిన్ గా అంటారు కదా, సో దేంట్లో జాయిన్ కాకండి, మీ పైసలు అయితే పడగొట్టుకోకండి, సరేనా? సో ఇప్పుడు చాలా మంది పోరాడుతారు బెట్టింగ్ యాప్స్ బంద్ చేద్దామని చెప్పేసి. సో మీరు ఈ వీడియో చూసైనా లేకపోతే నలుగురికి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ లలో పైసలు అయితే ఇన్వెస్ట్ చేయకండి. సో నేను చేసినా కాబట్టి తప్పు, I'm really sorry. నేను 3 మంత్స్ బ్యాక్ నేను వీడియోస్ అప్లోడ్ చేసి ఉంటే అవి నా ఫ్యాన్ పేజ్లలో పెట్టుకుంటారు. ఫ్యాన్ పేజెస్ కూడా నేను ఒకటే చెప్తున్నా, ఆ betting apps videos please delete చేసేసేయండి, సరేనా? ఇప్పుడు ఆ వీడియో చూసి నేనే చేసిన అనుకుంటారు. సో ప్లీజ్ ఆ వీడియోలో అయితే డిలీట్ చేసేసేయండి. అవి అప్పుడు 3 మంత్స్ బ్యాక్. సో ఇప్పుడైతే నేను ఏ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ అయితే చేస్తలేను. నా ఇన్స్టాగ్రామ్ బయోలో కూడా చూడండి, so no betting app promotion అని ఉంటది. సో మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో ప్లీజ్ బెట్టింగ్ యాప్స్ లలో మీరు నమ్మకండి, నమ్మి పైసలు అయితే పెట్టకండి.
జనాలు ఏమైపోయినా పర్వాలేదు, తాము డబ్బు సంపాదించుకుంటే చాలని స్పృహతో అన్ని చేసి ఇప్పుడు తెలియక చేశాం అనడం వింతగా ఉంది. టెలిగ్రామ్ యాప్లో గేమ్స్ ఆడించిన వాళ్లందరూ పాత వీడియోస్ డిలీట్ చేసి ఇప్పుడు మేము బెట్టింగ్కి వ్యతిరేకం అని వారి సోషల్ మీడియా అకౌంట్స్లో వీడియోస్ పెడుతున్నారు. మీ వల్ల డబ్బు నష్టపోయిన వారి పరిస్థితి ఏంటి? వారికి తిరిగి మీరు తీసుకున్న డబ్బులో నుండి న్యాయం చేస్తారా? పోయిన వారి ప్రాణాలు తిరిగి తీసుకువస్తారా? ముందు రోజుల్లో ఇది ఏమవుందో చూద్దాం. Please subscribe.